K B R news కి స్వాగతం.
స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టిన తరుణంలో జగ్గంపేట శాసనసభ్యులు T T D board member Jyothula Nehru Gokavaram డిపోలో ఉచిత బస్సును ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు పాలాభిషేకం చేసిన మహిళలు ఉచిత బస్సుకు జెండా ఊపి మహిళలతో ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని సమాన స్థాయిలో నడిపించుకుంటూ అందరికీ అన్ని అవసరాలు తీర్చుకుంటూ ముందుకెళ్తున్నటువంటి మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని చాలా గర్వంగా నేను చెప్తున్నా. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేయండి, సంవత్సరం నాలుగు మాసాలు అయింది అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసిన దగ్గర నుంచి మొదట ఇందాక మాట్లాడుతూ స్త్రీ పక్షపాతి అన్నారు. అది నిజమా కాదా మీరు చెప్పాలి. ఎందుకు స్త్రీ పక్షపాతి అంటే, స్త్రీకి మొట్టమొదటగా ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇచ్చింది మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా. అంటే వాళ్ళ ఆర్థిక భారం అన్నది కుటుంబాన్ని నడిపించాలి అనుకుంటే ఆ స్త్రీలే మోయాల్సినటువంటి అవసరం ఉంటుంది. భర్త సంపాదించినా సరే దాన్ని చాకచక్యంగా అన్ని అవసరాలు తీర్చుకుంటూ కుటుంబాన్ని నడిపించేటటువంటి వ్యక్తి స్త్రీ. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన మొట్టమొదట గ్యాస్ బండ్లు ఇస్తే, రెండోది ఈ దేశానికే ఒక విజ్ఞాన గనిగా తయారు కావాల్సినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని అందరూ చదువుకునేటటువంటి అవకాశాన్ని కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఏదైతే మరి ఆయన ఆలోచన చేసి మంది పిల్లల్ని మీరు చదివిస్తే అంతమందికే నేను పదిహేను వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగిందో, దాన్ని కూడా రెండో కార్యక్రమంగా అమలు చేసినటువంటి పరిస్థితి. స్కూల్స్ ఎప్పుడైతే తీస్తున్నారో ఆ తల్లికి వందనం కార్యక్రమాన్ని పదమూడు వేల రూపాయలు దీని మీద కూడా విమర్శిస్తారు. దాని క్లారిటీ ఉండాలి మీ అందరి దగ్గర.
పదమూడు వేల రూపాయలు తల్లి తల్లికి వందనం పేరు మీద తల్లి అకౌంట్లో వేసి రెండు వేల రూపాయలు స్కూల్ మేనేజ్మెంట్ శానిటేషన్ కానీ అక్కడ కావలసినటువంటి ఇతరత్ర అవసరాలకు కానీ ఉపయోగించుకునేటటువంటి విధానంలో స్కూల్కి ఒక నిధిని ఏర్పాటు చేయాలనేటటువంటి ఆలోచనతో అందులో నుంచి రెండు వేల రూపాయలు ప్రతి విద్యార్థి దగ్గర నుంచి కూడా స్కూల్కి ఇవ్వడం జరిగింది. అంటే ఇది తల్లి బాధ్యత. పిల్లవాడిని చదివించుకునే దగ్గర నుంచి అతన్ని స్కూల్కి పంపడం కానీ, అన్నీ సరిదిద్ది ఫీజులు కట్టడం కానీ, వాడికి బట్టలు చూడడం కానీ, ఫీజులు చూడడం కానీ, పుస్తకాలు చూడడం కానీ, ఇవన్నీ కూడా తల్లే చూసుకుంటాం. ఆ తల్లి ఇబ్బంది పడకుండా అన్నీ అందివ్వాలనేటటువంటి ఆలోచనతో ఒక విజ్ఞాన గనిని ఆంధ్రప్రదేశ్లో తయారు చేసుకోవాలనేటటువంటి ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి రెండో కార్యక్రమాన్ని దాన్ని అమలు చేయడం జరిగింది. మూడోది, ఈ దేశానికి రైతు ఎన్నెముక అంటారు. ఆ రైతుకు కావలసినటువంటి వనరులు సమకూర్చేటటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం.